క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి శుక్రవారం ఓ కార్యక్రమాన్ని నిర్వహించామండి. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా మన Telugu రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ వాటికి మా నిరసనను వ్యక్తపరిచాము. ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం, చట్టాలు ఖచ్చితంగా తగు న్యాయం క్రైస్తవులకు చేయాలి అంటూ మేము మా గళం విప్పి మాట్లాడటం జరిగిందండి. ఆ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాము, చూడండి.
దైవజనులు మా ప్రియ అధ్యక్షులు ప్రీతమ నాయకులు జాన్ బాబు గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా ఈ సమావేశంలో మా సభ్యులంతా పాల్గొన్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, అస్సాం, ఇంకా ఒరిస్సా ఈ రాష్ట్రాల్లో క్రైస్తవులు ఎంతగానో హింసిస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి కొంతమంది దైవజనుల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు గమనించాలి. ప్రభుత్వం వారు గమనించి దైవజనులకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాం. దైవజనులకు అండగా ఉండాలని, మరి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా దైవజనులు ఎంత అవసరం, వారి ఓటింగ్ అవసరం, ఓట్లేయాలి, గెలిపించాలి కనుక దైవజనుల్ని కాపాడుకోమని సంఘాల పక్షాన మరి ఎవరు దాడులు జరగకుండా దాడులు చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వారి మీద చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో నేను కోరుతా ఉన్నాను.
కటివరంలో దైవజనులు క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెలోషిప్ అధ్యక్షుల వారు జానుబాబాయి గారి యొక్క పిలుపు మేరకు ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరము కూడా మరి వారి యొక్క మందిరములో కలుసుకోవడం జరిగింది. వారి మందిరములో కలుసుకొని క్రిస్టియన్ రైట్స్కు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మేము మాట్లాడుకున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మేము ఎందుకు నిలబడి ఈ రీతిగా మాట్లాడుతున్నామంటే, ఈరోజు క్రైస్తవుల మీద, సేవకుల మీద, లేకపోతే సంఘాల మీద అనేక చోట్ల జరుగుతున్నటువంటి అరాచకాలు, దాడులు ఈ రోజున చాలా భయంకరమైనటువంటి విధానములో జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవులు ఏమీ చేయరులే, వారిని ఏదైనా ఏమైనా అనొచ్చులే అనేటటువంటి విధానములో, ఆలోచనలో చాలామంది మత ఛాందస్వాదులు చేస్తున్నటువంటి ఈ అరాచకమైనటువంటి క్రియలను సిఆర్పిఎఫ్ క్రిస్టియన్ రైట్స్ తెనాలి ద్వారా మేము ఖండిస్తూ ఉన్నాం.
మేము ప్రభుత్వానికి విన్నపముగా మేము తెలియచేస్తున్నామని చెప్పి కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నామని కూడా ఈ క్రిస్టియన్ రైట్స్ ద్వారా క్రైస్తవులకి న్యాయం చేయాలని కూడా కోరుతూ.
మైనార్టీ వర్గాల మీద కొందరు మతోన్మాదులైన వారు విచక్షణారహితంగా దాడులు చేస్తున్నారండి. వీటిని మేము సిఆర్పిఎఫ్ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము. సోషల్ మీడియాలో వారి నోటికొచ్చినట్లుగా యేసు ప్రభువుని దూషిస్తున్నారు. మరియమ్మ తల్లిని ప్రాసిస్ట్యూట్ అంటూ బూతులు తిడుతున్నారు.
పాస్టర్లను బూతులు తిడుతున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు. దీని మీద దృష్టి సారించి ఎవరైతే ఇట్లాంటి దూషణలు చేస్తున్నారో వెంటనే అలాంటి వారిని అరెస్ట్ చేయాలి. దానికి సంబంధించి ప్రింట్ మీడియాను కూడా పిలవటం జరిగింది. ఆ వార్తా కథనం ఇప్పుడు మీకోసం నేను ప్లే చేస్తాను, చూడండి.
Praise the Lord Jesus. నా పేరు డాక్టర్ జోసెఫ్. నేను director in engineering college Guntur Chebrolu దగ్గర Saint Mary group of engineering colleges, అలాగే జేబిఏసి చైర్మన్, అందరితో కలిసి పనిచేస్తుంటాను.
సరే, ఇకపోతే అసలైన ముఖ్యమైన ఈ వీడియో సారాంశం ఏంటంటే, త్వరలో 13వ తేదీన బుధవారం 10 గంటల నుండి 4 గంటల మధ్య క్రైస్తవ సంబంధితమైన ముఖ్యమైన నాయకుల సమక్షంలో ఒక ప్రత్యేకమైన సభ జరగబోతా ఉంది. ఇప్పుడు చర్చి పర్మిషన్ కట్టుకోవాలంటే ఎలాగా, ఎవరైనా వచ్చి చర్చి మీద దాడి చేస్తే మనం ఏం చేయాలి, పోలీసులు ఎట్లా చర్య తీసుకోవాలి, లేదా చట్టపరంగా లాయర్లు మనం ఎట్లా అప్రోచ్ అవ్వాలి, ఈ కార్యక్రమాలన్నీ కూడా, ఈ విషయాలన్నీ కూడా మరి రిటైర్డ్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ పాల్గొని మనకు ఒక చైతన్యం వచ్చేలాగున, అవేర్నెస్ వచ్చేలాగున ఈ యొక్క క్రైస్తవ సంబంధితమైన అవేర్నెస్ ప్రోగ్రాం అనేటువంటిది మోసగంటి జోసెఫ్ గారి ఆధ్వర్యంలో, ఆయన ప్రొఫెసర్ అండి, మీకు తెలుసు, గతంలో కూడా మన ఛానల్ ఆయన మీకు పరిచయం చేశాను. ఆయన ఆధ్వర్యంలో ఆయనతో నేను కూడా కలిసి, ఇంకా మరికొంతమంది కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. Tummalapalli Kalakshetram, Vijayawada main road, main bus stand దగ్గరండి. గుర్తుంచుకోండి, 13/3/2024. ఓకే, బుధవారం వచ్చింది.
అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి శాఖల భేదం లేదండి, డినామినేషన్ల భేదం లేదండి, వర్గాలు లేకపోతే వాళ్ళ వీళ్ళ అన్నది కాదు. కన్వర్టెడ్ పాస్టర్స్ కానీ, సంఘ పెద్దలు కానీ, అట్లాగే క్రైస్తవ సంబంధితమైనటువంటి సంఘ పెద్దలు కానీ, పాస్టర్స్ కానీ, ఇలాగున నాయకులైనటువంటి వారు కానీ అందరూ కూడా ఆహ్వానితులే. ఓకే అండి. సో కనుక మధ్యాహ్నం భోజనం పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత మరలా ఆ కార్యక్రమం కొనసాగి సుమారుగా 3-4 గంటల మధ్య ఈ కార్యక్రమం అనేది ముగుస్తుంది. అయితే ఇందులో మీకు చాలా విలువైనటువంటి విషయాలు, మరి ప్రభుత్వాన్ని మనం ఎలా డీల్ చేయాలి, అసలు క్రైస్తవులకు ఏం హక్కులు ఉన్నాయి అనేటువంటి అనేక సందర్భాలు, అనేక విషయాలు మనకి వారి ద్వారా తెలియచేయటం జరుగుతుంది. అయితే అలాగే యూట్యూబ్ ఛానల్స్ ద్వారా క్రైస్తవుల్లో గుర్తింపు ఉండి లేకుండా ఉన్నటువంటి కొందరు వ్యక్తులను కూడా ప్రత్యేకంగా పిలిచి ఈ కార్యక్రమంలో అట్లాంటి వారిని కూడా గౌరవించడం, వారికి ఏదో చిన్నపాటి ఏమండి ఒక చిన్నపాటి సన్మానం చేయటం అన్నది కూడా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయటం జరిగింది. ప్రభు చిత్తం అయితే ఈ కార్యక్రమాలన్నీ దీవెనకరంగా జరగాలి అని, ఏ ఆటంకాలు లేకుండా జరగాలి అని ప్రార్థన చేయండి. మరి వీలైతే వందలాదిగా పాల్గొనండి. అయితే ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటే ఎంతమంది వస్తారు ఏంటనేది తెలియాలి కదా. ఆ రిజిస్ట్రేషన్ లింక్ అన్నది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాము. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అప్రోచ్ అవ్వండి. వాస్తవానికి 200 ఫీ అనేటువంటిది ఏర్పాటు చేశారు. 200 ఫీజు కట్టాలని. అంతకన్నా పైన ఇవ్వగలిగిన వారు ఇవ్వండి. ఎందుకంటే ఇది ఎవరో డబ్బులతో చేసేది కాదు, సొంత ఖర్చుతో చేస్తున్నటువంటి పని ఇది. ఎవరో డొనేషన్ చేసింది కాదు. ఏ పార్టీలకి ఈ కార్యక్రమంతో సంబంధం లేదు. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం క్రైస్తవులకు క్షేమమును ఉద్దేశించి నిర్వహిస్తున్నాం, గుర్తుంచుకోండి. కాబట్టి ఒక 200 పే చేయండి. ఒకవేళ అది ఇబ్బంది అయితే పర్వాలేదు, అడ్జస్ట్ అవుదాం. లేదు అంతకంటే నేను ఎక్కువ ఇవ్వగలనండి, స్వచ్ఛందంగా మీరు ఒక మంచి పని చేస్తున్నారు అనుకుంటే అలాగైనా మీరు ఎంతైనా మీకు దేవుడు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ఈ కార్యక్రమానికి సహకరించండి. ఓకే అండి. అలాగే జోసెఫ్ గారు మాట్లాడినటువంటి ఆ వీడియో ఇప్పుడు ప్లే అవుతుంది, చూడండి.
రేపు బుధవారం 13వ తారీఖున విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక కాన్ఫరెన్స్, ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవ కాన్ఫరెన్స్ ఒకటి కండక్ట్ చేయాలని మన క్రిస్టియన్ నాయకులు అలాగే లైఫ్ ఎన్లైట్మెంట్ కోఆర్డినేషన్తో, జేబీఏసీ కోఆర్డినేషన్తో పెట్టాలని ఆశించాం.
Thank you. God bless you.
చాలా చాలా ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ ఇది. దీంట్లో అనేక విషయాలు మా తెలియజేస్తారు. ఎవరు తెలియజేస్తారంటే క్రైస్తవ మాజీ ఐఏఎస్ ఆఫీసర్సు, తర్వాత IPS police officers, advocates, chartered accountants, తర్వాత సాఫ్ట్వేర్ నిపుణులు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తారు. సో దీనికి ఎవరు పాల్గొనొచ్చు అంటే పాస్టర్సు, విశ్వాసులు, తర్వాత విద్యార్థులు కూడా, క్రైస్తవ నాయకులు, ఇంకా మనకి మైనారిటీకి ఉన్న 800 నామినేటెడ్ పోస్టులు ఎవరైతే కావాలనుకుంటున్నారో క్రైస్తవ సమాజానికి సేవ చేయడానికి మంచి హోదా, మండల లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు జీతం ఉంటుంది, హోదా ఉంటుంది. మీరు మరెక్కువగా మన క్రైస్తవ సమాజానికి సేవ చేయడానికి లేకపోతే మైనారిటీకి సేవ చేయడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా ఆ లీడర్స్ కూడా ఎవరైతే ఉండాలనుకుంటున్నారో మండల లెవెల్ నుంచి జిల్లా లెవెలు, తర్వాత స్టేట్ లెవెల్ లీడర్స్గా ఎవరు ఉండాలో వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళకు కూడా ఎట్లా సంపాదించుకోవాలి ఈ పోస్టులు అనేది కూడా తెలియజేయబడుతుంది. తర్వాత సో ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే వచ్చిన ప్రతి పాస్టర్ గారికి బహుమానం ఇవ్వబడుతుంది. కాకపోతే అది ముందు తెలియజేయబడదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన క్రైస్తవ సమాజానికి అనేక మంది సేవ చేస్తున్నారు వేరు వేరు రీతులుగా. వాళ్ళకి హోదా లేకపోయినా, వాళ్ళకి జీతం లేకపోయినా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మనకి దాడులు జరిగినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఇష్యూలు వచ్చినప్పుడు కానీ వాళ్ళు వచ్చి మనకు సహాయం చేస్తున్నారు. అలాగే ఇంకొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టి మనకి సమాచారాన్ని చేరవేస్తున్నారు. ఒక్క వీడియో తయారు చేయాలంటే ఎంతో కష్టపడాలి, ఒక్క మెసేజ్ రైటప్ చేయాలంటే చాలా కష్టపడాలి. కాబట్టి వాళ్ళని సన్మానించాలి, మనకు కృతజ్ఞత ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళను కూడా ఆ సన్మాన కార్యక్రమం ఉన్నది. చిరు సన్మానం సర్టిఫికెట్ వాళ్ళకి ఇవ్వబడతాయి. తర్వాత ఏంటి, ఏ అంశాలు మనం చర్చిస్తాం దీంట్లో, ఏ అంశాలు అంటే ఈ మధ్యన దాడులు పెరిగిపోయాయి. మీ చర్చికి పర్మిషన్ ఉందా, లేకపోతే మీ గాస్పల్ చేసుకోవడానికి పర్మిషన్ ఉందా అని చాలా ఇబ్బంది పడుతున్నారు. మనకి ఈ జీవోలు ఇవి తెలియక వితౌట్ పర్మిషను కట్టేసుకుంటున్నాం, వాళ్ళేమో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అసలు ఏం జీవోలు ఉన్నాయి, చర్చ్ కట్టుకోవడానికి ఏం జీవోలు ఉన్నాయి, చాలా సింపులే, కానీ మనకి తెలియక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏం జీవోలు ఉన్నాయి, ఆ జీవో కాపీలు కూడా మీకు ఇస్తారు.
ఎవరికి అప్లై చేయాలి మనం పర్మిషన్ కోసం, చర్చ పర్మిషన్ కోసం ఇవ్వకపోతే ఏం చేయాలి అనేది ఐఏఎస్ ఆఫీసర్ మీకు వివరిస్తారు. తర్వాత మనకి ఎక్కడన్నా ఇబ్బంది వచ్చినప్పుడు పోలీస్ కేసులు పెడతాం. పోలీస్ కేసులు పెట్టినప్పుడు అవి ముందుకు సాగట్లేదు, ఎఫ్ఐఆర్ చేస్తారు, కొన్నిసార్లు ఎఫ్ఐఆర్ చేయట్లేదు. వాటి కోసం మనం ఏం చేయాలి అనేది ఐపీఎస్ ఆఫీసర్ వివరిస్తారు. డిఫరెంట్ సెషన్స్ అన్నమాట. ఆ తర్వాత న్యాయ వ్యవస్థని ఎట్లా మనం వాడుకోవాలి, ఇవన్నీ ఏమి తప్పు కాదు. ఏది పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఇవన్నీ దేవుడు పెట్టినవే కదా. మనం అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టడం కానీ లేకపోతే కోర్టుకి ఏడ్చడం కానీ చేయకూడదు, కానీ న్యాయంగా మనం వాటిని ఉపయోగించుకోవచ్చు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఏం చేయాలి మనకి అనేది ఆ అడ్వకేట్ మీకు వివరిస్తారు. తర్వాత అసలు ట్రస్టు సొసైటీ మనం ఎందుకు రిజిస్టర్ చేయాలి, రిజిస్టర్ చేయకపోతే ఏమవుతుంది, సో అసలు ట్రస్ట్ అంటే ఏంటి, సొసైటీ అంటే ఏంటి, వాటికి ఉన్న బెనిఫిట్స్ ఏంటి, తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత 12A ఎట్లా అప్లై చేసుకోవాలి, దానివల్ల ఉపయోగం ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ దీనికి, తర్వాత 80G ఎందుకు అప్లై చేసుకోవాలి, ఎవరన్నా మనకి ఏమన్నా ఒకవేళ గిఫ్ట్స్ కానీ లేకపోతే కొంత డొనేషన్స్ కానీ ఇచ్చినప్పుడు అది వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ వస్తుంది. అలాంటప్పుడు మనకి చాలామంది ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి అవి ఎలాగా మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి తెచ్చుకోవాలనేది చార్టెడ్ అకౌంటెంట్ వివరిస్తారు. ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. టెక్నాలజీ చదువు లేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఉపయోగించవచ్చు, ఏమి చదువు రాకపోయినా కానీ. చాలామంది పాపం నేను మాట్లాడుతుంటే చెప్తుంటారు, ఒక కాంటాక్ట్కి ఒక అలాగ 5 5 5 అలాగ గంట చాలా సమయం వాట్సాప్ లో పంపించడానికి పడుతుంటుందట. కానీ ఒక్క క్లిక్తో కొన్ని వందల మందికి ఎలాగ వెళ్ళిపోవాలి, ఇండివిజువల్గా వాట్సాప్ గ్రూప్ కాకుండా ఇండివిజువల్గానే వెళ్ళిపోతాయి. ఎలాగా ఏం టెక్నాలజీలు వాడుకోవాలి, తర్వాత వెబ్సైట్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ వీటి గురించి వివరించడానికి. సో ఇంకా ఎక్కువ ఫాస్ట్గా మనం ఆత్మను రీచ్ అవ్వడానికి, లేకపోతే వాళ్ళని బలపరచడానికి, మన ప్రసంగాలు వాళ్ళని రీచ్ అవ్వడానికి ఏం చేయాలి, ఎలాగ ఉపయోగించుకోవాలి అనేది సాఫ్ట్వేర్ నిపుణుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్. ఇలాంటిది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు అనుకుంటాను నాకు తెలిసి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా రిజిస్టర్ అవ్వండి. ఎంతమంది వస్తారో మాకు తెలియాలి ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి. కాబట్టి భోజనం మధ్య 10 to 4, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మధ్యాహ్నం భోజనం ప్రొవైడ్ చేయబడుతుంది. వీటన్నిటికీ ఖర్చు నిమిత్తం 200 రిజిస్ట్రేషన్ ఫీజు పెట్టాం, చాలా తక్కువ.
చాలా ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ చాలా తగ్గించి 200 పెట్టాం కాబట్టి తప్పనిసరిగా పే చేయండి. 200 మినిమము. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే వీటిల్లో మాకు ఉపయోగపడుతుంది ఇది అని అనిపిస్తే మీరు ఎక్కువ కూడా పే చేయొచ్చు, ఎంతైనా పే చేయొచ్చు. కాబట్టి తప్పనిసరిగా పే చేయండి, రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయితే మాకు ఎంతమంది వస్తున్నారు అనేది తెలుస్తుంది. ఆ లింకులు కూడా ఇస్తాం, ఫోన్పే లింకులు, ఫోన్పే QR code, UPI ID, దానికి పే చేయండి. లేకపోతే ఫోన్ నెంబర్ ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ చేయండి. తర్వాత రిజిస్ట్రేషన్ లింక్ కూడా క్లిక్ చేసి తప్పనిసరిగా రిజిస్టర్ అవ్వండి. అనేక మందికి తెలియచేయండి. పాపం చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పాస్టర్లు తెలియదు ఇవన్నీ, కాబట్టి వాళ్ళకి తెలియచెప్పండి. అలాగే పాస్టర్ ఫెలోషిప్లో అనౌన్స్ చేయండి. మీకు తెలిసిన గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూప్స్లో, ఫేస్బుక్ గ్రూప్స్లో పెట్టండి. సో ఈ ప్రతి ఇన్ఫర్మేషన్ కోసం ఆ వెబ్సైట్ మీరు విజిట్ చేయండి. ఆ వెబ్సైట్లో ప్రతి అప్డేటు నేను పెడతాను. సో ఆ వెబ్సైట్ www.jbac.in/ news NEWSPAGE news page అని కొడితే మీకు ఆ వివరాలన్నీ వస్తాయి. ఎనీ చేంజెస్ ఉన్నా అక్కడ నేను అప్డేట్ చేస్తుంటాను. మీరు ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. ప్రతిసారి మెసేజ్ చేయాలంటేనో లేకపోతే ఏంటిది SMS చేయాలంటే చాలా కష్టం, అది కూడా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఇది నేను అప్డేట్ చేస్తూ ఉంటే మీరు చూసుకుంటూ ఉంటే ఎన్నిసార్లు అయినా మీరు చూడొచ్చు. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ తెలుస్తుంటాయి. కాబట్టి 40,000 మందికి నేను పంపిస్తున్నాను ఈ ఇన్విటేషను. కాబట్టి తప్పనిసరిగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మిగతా అనేక మందికి తెలియజేసి గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతారు మీరు తెలియజేస్తే. తర్వాత ఇంకా ఏంటంటే చాలామందికి ఎస్సీ షెడ్యూల్ కులాల Christians మీద ఆ 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డరే ఒక దౌర్భాగ్యం, మనకి అన్యాయం అంటే ఇప్పుడు వాళ్ళని ఎంతో భయభ్రాంతులకు గురి చేసి ఎమ్మెల్యే దగ్గర నుంచి చిన్నోళ్ళ వరకు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు ఈ ఆర్డర్ వల్ల. సో అసలు 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ ఏముంది, మనం చర్చికి వెళ్తేనే వెంటనే మనం బీసీసీ ఇచ్చేసేయాలా అనేది అక్కడ వివరిస్తారు. మీరు ఇవ్వక్కర్లేదు, ధైర్యంగా వెళ్ళొచ్చు. ఆ 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ ప్రకారం మీ అంతట మీరు సెల్ఫ్ ఏంటది డిక్లరేషన్ చేస్తే 100 రూపీస్ బాండ్ పేపర్ మీద దేని మీద నేను క్రిస్టియన్ మారుతున్నాను అని చేస్తే తప్ప వాళ్ళు బీసీసీ ఇవ్వడానికి లేదు. 1950, so those who profess other than Hinduism they will not comes under schedule caste అంటే మీ అంతటా మీరు డిక్లేర్ చేస్తే కానీ వాళ్ళు బీసీసీ ఇవ్వడానికి లేదు. చాలామంది భయపడుతున్నారు. కాబట్టి ఆ కాపీలు కూడా 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ కాపీస్ కానీ, లేకపోతే ఏం చేయాలి ఇలాగ ఇబ్బంది పెడుతుంటే, మమ్మల్ని ఇబ్బంది Church దగ్గర కనపడ్డావు, లేకపోతే మెడలో సిలువ వేసుకున్నావు, లేకపోతే మీ అమ్మ ఏంటది చావుని క్రైస్తవ పద్ధతుల ప్రకారం చేసావు, లేకపోతే నీ ఇంట్లో విగ్రహాలు లేవు, ఇలాగ ఇబ్బంది పెడుతుంటే మీకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వకపోతుంటే మీకు ఎస్సీ సర్టిఫికేట్ కావాలనుకుని, నేను జడ్జి చేయట్లేదు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవడం తప్ప, లేకపోతే బీసీసీ సర్టిఫికేట్ తీసుకుంటే పరలోకం వెళ్ళిపోతారా అనేది నేను జడ్జి చేయట్లేదు. దేవుడు మీరు చూసుకోండి అది. ఒకవేళ మీరు డిక్లేర్ చేయకపోతే మీరు ఎస్సీ తీసుకోవచ్చు నిరభ్యంతరంగా. కొన్నిసార్లు అరే బాబు మాకు బీసీసీ ఏమంటారంటే కూడా ఇవ్వట్లేదు. అలాగే వేరే Christians కూడా, ఓసీ Christians ఒక్క ఎస్సీకే వాళ్ళ రిజర్వేషన్ పోతుంది, షెడ్యూల్ ట్రైబ్కి పోదు, బీసీ బ్యాక్వర్డ్ క్లాస్కి పోదు, ఓసీకి పోదు, ఈవెన్ బ్రాహ్మలు మారినా వాళ్ళ బెనిఫిట్స్ ఏమీ పోవు. చాలామంది ఎంఆర్ఓలు కావాలనో మరి ఎందుకో భయపడుతున్నారు. బీసీ వాళ్ళని కూడా మీరు Christians అయితే మీ రిజర్వేషన్ పోతుంది అని భయపడుతున్నారు. బీసీ వాళ్ళు నిరభ్యంతరంగా మేము Christians అని రాసుకోవచ్చు. ఒక్క షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకే, మాల మాదిగా ఎస్సీ ఉపకులాల్లో ఉన్న వారికే పాపం వాళ్ళ రిజర్వేషన్ 15% పోయి 1% బీసీసీ అవుతుంది. కులం మారదు, మళ్ళీ బీసీసీలో కూడా మాలో మాదిగో రాస్తాడు, కానీ రిజర్వేషన్ పోతుంది. కాబట్టి వాళ్ళు కూడా బీసీసీ ఎట్లా తీసుకోవాలి, ఒకవేళ ఇవ్వకపోతుంటే, ఒకవేళ ఎస్సీ కావాలనుకుంటే ఇవ్వకపోతుంటే ఏం చేయాలనేది కూడా మీకు అక్కడ వివరిస్తారు. ఇది డినామినేషన్ భేదం లేదు, ఏది పార్టీల భేదం లేదు, ఏ పార్టీ వారైనా అటెండ్ కావచ్చు. తర్వాత ఇంకంటే ఎవరైనా Church ఎవరు కట్టుకుంటే వాళ్ళు యేసు ప్రభుని నమ్మే ప్రతి వాళ్ళు, ఓసీలైనా బీసీలైనా ఎస్సీ Christians అందరూ రావచ్చు. కాబట్టి తప్పనిసరిగా మనందరం అక్కడ కలిసి రాష్ట్రం కోసం, తర్వాత క్రైస్తవుల కోసం కూడా కలిసి మనం ప్రార్థన చేద్దాం. తప్పకుండా రండి, నా కోసం కూడా ప్రార్థన చేయండి. Doctor Joseph, thank you so much.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you once again. మీ అందరికీ వందనాలు.